సర్కారు స్కూళ్లలో ఎన్నికలు షురు. ఇరవై తొమ్మిదిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ఎంపిక, రేపు నోటిఫికేషన్ విడుదల. నాలుగేళ్ల తర్వాత కొత్త కమిటీలు. పాఠశాల నిర్వహణ కమిటీలకు ప్రభుత్వం గురువారం షెడ్యూల్ ఇచ్చింది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాష్ట్రంలోని ప్రైవేటు పాఠశాలలు మినహా అన్ని రకాల ప్రభుత్వ స్కూళ్లలోనూ ఎన్నికలు నిర్వహించాలని జిల్లా విద్యాశాఖ అధికారులు పాఠశాల విద్యా కమిషన్ ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలను నియమించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఎన్నికలు జరిగాయి. వీటి కాలపరిమితి రెండేళ్లు ఉంటుంది. గడువు తీరినప్పటికీ అదే కమిటీలను రెండు పర్యాయాలు పొడిగిస్తూ వస్తున్నారు. దీనివల్ల స్కూల్లో విద్య ముగిసి ముగించుకున్న విద్యార్థుల తల్లిదండ్రులే ఇంకా కమిటీలో కొనసాగుతున్నారు. దీనిపై విమర్శలు రావడంతో ప్రభుత్వం కొత్త ఎస్ఎంసీల నియామకానికి షెడ్యూల్ ఇచ్చింది. రేపే నోటిఫికేషన్. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ నెల ఇరవయో తేదీ ఉదయం పది గంటల నుంచి వెలువడనుంది. ఇదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు అన్ని స్కూళ్లలోని విద్యార్థుల తల్లిదండ్రుల జాబితాను నోటీస్ బోర్డుపై ఉంచుతారు. జాబితాపై అభ్యంతరాలను ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు స్వీకరిస్తారు. తుది జాబితాను ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ప్రతి స్కూల్ నోటీస్ బోర్డుపై ఉంచుతారు. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎన్నికలు జరుపుతారు. ఒకటి నుంచి ఎనిమిది తరగతుల్లో సభ్యులను ఎన్నుకున్న తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట గంట ముప్పై నిమిషాలకు మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లను ఎన్నుకుంటారు. ఆ తర్వాత సాయంత్రం రెండు నుంచి నాలుగు గంటల మధ్య కొత్త కమిటీ సమావేశం జరుగుతుంది. ఎన్నికల విధానం ఇలా: ఒకటి నుంచి ఎనిమిది తరగతుల్లో ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు సభ్యులను విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నుకుంటారు. వీరిలో విధిగా ఇద్దరు మహిళలు ఉండాలి. ఏకగ్రీవ ఎన్నికకు వీలవ్వకపోతే చేతులెత్తే పద్ధతిలో ఎన్నికలు చేపడతారు. స్కూల్ హెచ్ఎం కూడా మెంబర్గా ఉంటారు. వీరు కాకుండా స్థానిక కార్పొరేట్, వార్డు మెంబర్, అంగన్వాడీ కార్యకర్త, హెల్ప్ వర్క్ హెల్త్ వర్కర్, మహిళా సమైక్య అధ్యక్షులు, స్వచ్ఛంద సంస్థల నుంచి ముగ్గురికి తక్కువ కాకుండా స్థానిక సంస్థల్లో ఎంఈఓ, కోఆప్షన్ మెంబర్స్ను ఎంపిక చేస్తారు. ప్రైమరీ స్కూళ్ళలో మొత్తం పదిహేను మంది, అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఇరవై ఒకటి మంది సభ్యులుగా ఉంటారు. ఎన్నికైన సభ్యులు చైర్మన్, వైస్ చైర్మన్గా ఎన్నుకుంటారు. అవసరమైతే ఓటింగ్ నిర్వహిస్తారు. ఈ కమిటీ రెండేళ్ల కాల పరిమితిలో పనిచేస్తుంది. ఇంకో ఇంకో పాయింట్, పాఠశాలలో అకాడమిక్ పురోగతిని ఈ కమిటీ పరిశీలిస్తుంది. విద్యార్థుల చేరిక, హాజరు అంశాలను సమీక్షిస్తుంది. మిడ్ డే మీల్స్ అమలు, వార్షిక పద్ధతులను రూపొందించే అధికారంలో భాగస్వామ్యం అవుతుంది.